నమస్తే అండి, welcome back to our channel Journey with Sai All Tips. రోజు కూడా అండి మన ఛానల్లో మన వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పరిహారాలు చేస్తూ ఉన్నామండి. ఈ రోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, ఇప్పటికిప్పుడు అనుకున్నది అనుకున్నట్టుగా జరిపించగలిగే శక్తివంతమైన ఒక ఏంజెల్ నంబర్ ప్లస్ స్విచ్ వర్డ్తో కలిపిన ఒక ఏంజెల్ నెంబర్ని ఈరోజు చూడబోతున్నామండి. ఎప్పుడు కూడా అండి మన ఛానల్లో మన వారాహి అమ్మవారి మంత్రాలు, పూజలు, పరిహారాలతో పాటు స్విచ్ వర్డ్స్ గురించి, ఏంజెల్ నెంబర్స్ గురించి కూడా చూస్తూ ఉన్నాము. ఈ స్విచ్ వర్డ్స్ అనేవి చాలామంది కూడా అడుగుతూ ఉన్నారండి, అక్క పూజలు పరిహారాలు చేయలేనప్పుడు మన స్విచ్ వర్డ్స్ గురించి కూడా మీరు చెప్తున్నారు కదా, అవి మాకు బాగా పనిచేస్తున్నాయక్క, వాటి గురించి కూడా చెప్పండి అని చెప్పి అంద అందరూ అడుగుతున్నారండి. నిజంగా అండి ఈ స్విచ్ వర్డ్స్ అనేవి చాలా వరకు కూడా శక్తివంతమైన స్విచ్ వర్డ్స్ అండి. వాటితో పాటు ఏంజెల్ నెంబర్స్ కూడా కలిపి మనం ఒక ప్రత్యేకమైన రోజులలో కనుక మనం రాసుకోగలిగితే, మామూలు రోజులలో అయినా అయినా సరే మనం అనుకుంటూ ఉంటామండి, స్విచ్ వర్డ్స్ని రాసేవాళ్ళు రాస్తూ ఉంటారు, మనం అనుకునే వాళ్ళు అనుకుంటూ ఉంటాం. అలాగా ఒక ప్రత్యేకమైన టైం అనేది ఉంటుంది. ఒక ప్రత్యేకమైన రోజులలో కనుక మనం పర్టికులర్ రోజులలో కనుక రాసుకుంటే నిజంగా చాలా శక్తివంతంగా వెంటనే పనిచేస్తాయండి. ఇప్పటికిప్పుడు మీరు ఏదైతే మనసులో అనుకుంటున్నారో అది మీకు వెంటనే ఇన్స్టెంట్ రిజల్ట్ని ఇవ్వాలి అని అంటే కనుక నిజంగా ఈరోజు చూడబోయే ఒక స్విచ్ వర్డ్ అనేది ఏంజెల్ నెంబర్తో కలిపి రాయబోయే ఈ స్విచ్ వర్డ్ చాలా శక్తివంతమైన ఒక స్విచ్ వర్డ్ అండి. ఎందువల్ల ఈరోజు ఇప్పటికిప్పుడు అని అంటే గురు శుక్రవారాలు చాలా శక్తివంతమైన రోజులండి. ఈరోజు గురువారం అండి. ఈరోజు చే స్టార్ట్ చేసేవాళ్ళు ఈరోజు చేయొచ్చు, శుక్రవారం నాడు చేసేవాళ్ళు చేయొచ్చండి. ఎందువల్లంటే నిజంగా గురువారం అయితే గురుహోరా సమయంలో చక్కగా మనం చేసుకోవచ్చు. లేదంటే గురుహోరా సమయం ఎనిమిది నుంచి తొమ్మిది వరకు ఉంటుంది కాబట్టి ఆ సమయంలో చేయొచ్చు. మీరు బ్రహ్మ ముహూర్తంలో చేసేవాళ్ళు తెల్లవారుజామున శుక్రవారం నాడు శుక్రహోరా సమయంలో చేసినా కూడా శుక్రదశ పెరుగుతుందని, గురుబలం పెరుగుతుందని మనం అనుకుంటూ ఉంటాం. మన కోరికలు తీరాలి అని అన్నా కూడా అండి సమయం సందర్భం కూడా కలిసి వచ్చిందంటే మనకి వెంటనే ఫలిచేస్తూ పనిచేస్తాయండి. చాలామంది అక్క మేము చాలాసార్లు ప్రయత్నించామక్క, కొంతమంది జరగలేదనని బాధపడుతూ ఉన్నారండి. అలాంటి వాళ్ళు బాధపడాల్సిన అవసరం లేదు. మీరు ఈ రోజు చెప్పబోయే ఈ స్విచ్ వర్డ్ని ఇప్పుడు వెంటనే ప్రయత్నించి చూడండి ఫ్రెండ్స్. నిజంగా ఇంకా ఈ రోజు వీడియోలోకి వెళ్లే ముందు మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. సాధారణంగా అండి మనం వీడియోలో చెప్పేవన్నీ కూడా హండ్రెడ్కి నైంటీ నైన్ పర్సెంటేజ్ జరుగుతున్నాయండి. అందువల్ల ఈ రోజు చూడబోయే ఈ స్విచ్ బోర్డ్స్ అనేవి, అసలు స్విచ్ బోర్డ్స్ అంటే ఏంటక్క అని అంటే ఒక్క రెండు రెండు మాటల్లో మీకు చెప్తానండి. స్విచ్ వేస్తే వెలగగలిగే, వెంటనే స్విచ్ చేస్తే వెంటనే ఎలా అయితే వెలుగుతాయో అంత శక్తి ఈ స్విచ్ బోర్డ్స్కు ఉన్నాయండి. ఎందువల్లంటే ఇది మనం చెప్పే మాటలు కాదండి, నిజంగా ఫారెన్లో ఉన్న వాళ్ళు నిజంగా స్విచ్ బోర్డ్స్ని కనిపెట్టి అవి ఫాలో చేసి వాళ్ళకి జరుగుతున్నాయి అని వాళ్ళు నిజంగా నమ్మటం వల్ల ఇవి పరిగణనలోకి వచ్చాయండి. మనకి నిజంగా ఇక్కడ ఎలా అయితే పూజలు పరిహారాలు మన మంత్రాలు చదువుతూ ఉన్నామో అలాగ అమ్మ ఫారెన్లో ఉన్న వాళ్ళు వాళ్ళ పూజలు అవి చేయలేరు, మంత్రాలు అవి ఎక్కువ అనుకోలేరు కాబట్టి ఈ స్విచ్ వర్డ్స్ని వాళ్ళు ఎక్కువ నమ్ముకుంటారంటండి. నమ్ముతూ ఉంటారు కాబట్టి అవి ఎప్పుడు కూడా అనుకుంటూనే ఉంటూ ఉంటారంటండి. పలానా టైం మనం అంటే పూజలు పరిహారాలు చేసేటప్పుడు కొంత శ్రద్ధ తీసుకోవాలి, స్నానాలు చేయాలి, మనం నిష్టగా ఉండాలి కదా.
అలా అనుకుంటూ ఉంటాం. కానీ ఈ ఫారెన్లో ఉన్న వాళ్ళు ఇలాంటివన్నీ కూడా ఏమి ఆలోచించరండి. వాళ్ళు టైం టైం ఖాళీ టైం దొరికిందనుకోండి, నిజంగా ఈ స్విచ్ వర్డ్స్ని పదే పదే రిపీటెడ్గా అనుకుంటూ ఉంటారంట. వాళ్ళకి ఎప్పుడు ఏదైతే గుర్తొస్తుందో అది. మనం ఒక్కొక్క స్విచ్ వర్డ్కి ఒక్కొక్క అర్థం ఉందండి, ఒక్కొక్క మీనింగ్ ఉంది. ఒక్కొక్క ఏంజల్ నెంబర్కి ఒక్కొక్క శక్తి ఎలా అయితే ఉందో అలాగే ప్రతి స్విచ్ వర్డ్స్ కూడా చాలా ఒక్కొక్క శక్తి ఉందండి. ఈ రోజు చూడబోయే ఈ స్విచ్ వర్డ్ ఎందుకోసం అనంటే మనం అనుకున్నది అనుకున్నట్టుగా ఇప్పటికప్పుడు జరగాలి అని అంటే కనుక ఇప్పుడు నేను స్క్రీన్ మీద చూపించబోయే ఈ స్విచ్ వర్డ్ని మీరు ఒక ఐదు సార్లు అండి. ఎందుకు ఐదు సార్లు మనం అంటున్నాము ఈరోజు అని అంటే, నిజంగా గురువారం నాడు స్టార్ట్ చేసే వాళ్ళైతే కనుక త్రిబుల్ ఫైవ్ అనే ఒక నెంబర్తో స్టార్ట్ చేసుకోండి ఫ్రెండ్స్. త్రిబుల్ ఫైవ్ అనే ఒక నెంబర్ చాలా శక్తివంతమైన ఒక నెంబర్ అండి. నిజంగా త్రిబుల్ ఫైవ్ అనేది ఒక ఫైవ్ అనే ఒక నెంబర్ అంటే గురు భగవానుడు అండి. గురువు మనకి ఎవరైతే ఉన్నారో ఆ గురు భగవాను తలుచుకుంటూ బాబా కానీ మీ మీ గురువులను ఎవరినైతే కనుక తలుచుకొని గురువారం నాడు స్టార్ట్ చేస్తారో ఖచ్చితంగా గురుబలం పెరుగుతుందండి. ఎందువల్లంటే గురు భగవానుడి స్థానం ఐదు కాబట్టి ఐదు అనే సంఖ్యతో త్రిబుల్ ఫైవ్ అనే నెంబర్ని, ఏంజల్ నెంబర్ని కలిపి మనం వాడితే కనుక నిజంగా ఈ మూడు కూడా కలిపితే మనకి ఎంత వస్తుందండి? ఐదు పది పదిహేను అండి. పదిహేను అనే నెంబర్ వస్తుంది. ఈ పదిహేను కూడితే కనుక ఒకటి ప్లస్ ఐదు అనేది ఆరు వస్తుందండి. ఆరు అనేది శుక్ర భగవానుడికి సంబంధించిన నెంబర్. అందువల్ల ఇది గురువారం నాడు కానీ శుక్రవారం నాడు కానీ మీరు ఇలా ఒక ఐదు సార్లు రాసి చూడండి ఫ్రెండ్స్. నేను ఇలా స్క్రీన్ మీద చూపిస్తున్నట్టుగా చక్కగా మీరు ఒక నోట్బుక్ అనేది మీరు పెట్టుకున్నారు కదా, ఆ నోట్బుక్లో ఏం చేస్తారంటే పెన్ అనేది మీరు ఏ కలర్ అయినా పర్వాలేదండి, గ్రీన్ అయితే బెస్ట్ అనమాట. గ్రీన్ కలర్తో మీరు రాసుకోవచ్చు. ఇలా ఒక గ్రీన్ గ్రీన్ కలర్ తోటి ఒక చిన్న సర్కిల్ వేసి వూల్ఫ్ మ్యాజిక్ బిగిన్ now ఇప్పుడు స్క్రీన్ మీద ఎలా అయితే చూపిస్తున్నానో అలాగ రాసి లాస్ట్లో వచ్చేసి త్రిబుల్ ఫైవ్ అనే ఒక నెంబర్ని వెయ్యండి ఫ్రెండ్స్. నిజంగా త్రిబుల్ ఫైవ్ అనే ఒక నెంబర్ చాలా శక్తివంతమైనది. అంతేకాకుండా ఈ ఇప్పుడు చూపించిన ఈ స్విచ్ వర్డ్ కూడా చాలా వరకు కూడా శక్తివంతమైన ఒక నెంబర్ అండి. మనం నిజంగా ఒక స్విచ్ వర్డ్స్కి సరైన కరెక్ట్ అయిన మనకి మీనింగ్ అనేది ఉండదండి. ఈ స్విచ్ వర్డ్స్ ఎలా అయితే కనిపెట్టబడ్డాయో అలాగే మనం అనుకోవాలి, అలాగే రాసుకోవాలి. ఇలాగే సర్కిల్ వేసుకొని ఒక ఐదు సార్లు సర్కిల్లోనే, ఇప్పుడు నేను ఎలా అయితే చూపిస్తున్నానో అలాగా ఐదు సార్లు సర్కిల్ వేసి సర్కిల్లో రాసుకొని రండి ఫ్రెండ్స్. మీరు ఏదైతే ఇన్స్టెంట్గా ఇప్పుడు మనసులో ఏదైతే అనుకుంటున్నారో కోరింది కోరినట్టుగా మనకి వెంటనే జరగడానికి నిజంగా ఇది చాలా బాగా పనిచేస్తుందండి. ప్రతి వాళ్ళకి అండి ఒక్కొక్క సమస్య అనేది ఉంది అంటే అది ఇన్స్టెంట్గా రిజల్ట్ కనిపిస్తే కనుక, అది ఒక మనీ సమస్య అయితే కనుక వెంటనే మనీ అనేది మనకి చేతికి అందిందనుకోండి, నిజంగా దాని అద్భుతం అనేది వేరే రకంగా ఉంటుంది. అది మాటల్లో చెప్పలేమన్నమాట. ఇలా గనక సక్సెస్ అయితే కనుక మనం ఒక ఎక్స్ప్రెస్ లాగా చాలా ఫాస్ట్గా మన పనులు మనం చేసుకుంటూ ఈ స్విచ్ వర్డ్ ఈ ఏంజల్ నెంబర్ మనకు పనిచేసిందండి అని అనుకోండి, మనం రాసుకొనే ఉండాలని ఏమీ లేదనమాట. మనం చక్కగా మామూలుగా అనుకోవడం కూడా చేయొచ్చు అనమాట. టైం దొరికినప్పుడల్లా చక్కగా అనుకుంటూ ఉన్నా కూడా ఫలితం అనేది దక్కుతుంది. మీరు నోట్బుక్ తీసుకొని రాసుకోండి. ఇలాంటి హోరా సమయంలో గురువారం నాడు చక్కగా గురు హోరా సమయం అనేది ఇప్పుడు రాత్రి ఎనిమిది నుంచి తొమ్మిది వరకు ఉంది. లేదనుకున్న వాళ్ళు రేపు శుక్రవారం నాడు పొద్దున ఆరు నుంచి ఏడు గంటల వరకైనా సరే, మధ్యాహ్నం ఒంటి గంట నుంచి రెండు గంటలకైనా సరే, రాత్రి ఎనిమిది నుంచి తొమ్మిది గంటలకైనా సరే. ఈ హోరా సమయం అనేది ఆ రోజును బట్టి అదే సమయంలో ఉంటుందండి. గురువారం నాడు గురుహోరా సమయానికి కూడా ఇదే టైమింగ్స్ వస్తాయి. గురు శుక్రవారం నాడు కూడా శుక్రహోరా సమయానికి కూడా ఇదే టైమింగ్స్ ఉంటాయి. కాబట్టి చక్కగా ఈ టైమింగ్స్లో కనుక మీరు ఈ స్విచ్ బోర్డ్ని వాడుతూ ఉంటే కనుక నిజంగా చాలా వరకు కూడా మంచి ఫలితాన్ని చూడొచ్చు. ఎలాంటి నియమ నిబంధనలు అనేవి ఏమీ లేవండి. మీరు బ్రష్ చేసుకోవాల్సిన అవసరం లేదు, స్నానం చేయాలని అవసరం లేదు, ఒక నాన్ వెజ్ తిన్న తర్వాత అయినా చేసుకోవచ్చా లేదని ఆలోచించాల్సిన అవసరం లేదు. స్నానం స్నానం కాదు కదా, మీరు పీరియడ్స్లో ఉన్న వాళ్ళైనా సరే పొద్దున్న లేసి మీరు చేయాలని అనుకున్నప్పుడు మనీ ప్రాబ్లం ఏదైతే ఉందో ఒక ఇన్స్టెంట్ రిజల్ట్ కనిపించాలి అని అంటే కనుక వెంటనే ఈ స్విచ్ బోర్డ్తో పాటు ఈ ఏంజెల్ నెంబర్ని కూడా కలిపి రాయండి. ఈ స్విచ్ బోర్డ్ని ఇంతకుముందు మన ఛానల్లో కూడా మనం పెట్టామండి. ఈ రోజు ఇలా చెప్పడం కోసం ఈ త్రిపుల్ ఫైవ్ అనే నెంబర్తో కనుక కలిపి రాస్తే చక్కగా గురువారం నాడు గురువు బలం పెరుగుతుంది, శుక్రవారం నాడు చేసేటప్పుడు శుక్రహోరా సమయంలో చేస్తే శుక్రదశ పెరుగుతుందని చెప్పి మనకి ఒక పరిగణలోకి వచ్చిందండి ఈ త్రిపుల్ ఫైవ్ అనే నెంబర్. అందువల్ల చక్కగా ఇలా రాసుకోండి ఫ్రెండ్స్, మంచి రిజల్ట్ కనిపిస్తుంది. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్తే.